మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదింతును. ద్వితీయోపదేశకాండం 15 అధ్యాయం 4 వచనం మాట. యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదింతును. దేవుడు అంటున్నాడు నిశ్చయంగా. ఎవరికైనా దేవుడు అంటున్నాడు నిశ్చయంగా నేను ఆశ్రయిస్తాను, నా కుమారుడా, నిశ్చయంగా నేను ఆశ్రయిస్తాను అంటున్నాడు. మనం ఎప్పుడు కూడా ఆయన నిశ్చయము అంటే తప్పకుండా నేను దీవిస్తాను. అబ్రహమా, నిశ్చయంగా నీ కుమారుని దయచేస్తాను, నువ్వు భయపడుకో, నా మీద ఒట్టుగా నా తోడుగా నీకు ఇస్తానని అబ్రహాముకు వాగ్దానం చేశాడు దేవుడు. అందుకే ప్రభు అంటున్నాడు నిశ్చయముగా నేను నిన్ను ఆశ్రయిస్తాను, నువ్వు భయపడకు అంటున్నాడు. ద్వితీయోపదేశం 15:4 వచ్చింది అంటున్నాడు, నువ్వు స్వాధీనపరచుకున్న దేవుని యెహోవా నిన్ను స్వాస్థ్యముగా ఇచ్చున్న దేశంలో, స్వాస్యము అంటే మన దేశం, స్వాస్థ్యం అంటే నీ ఎప్పుడు నిరంతరం ఉండే దేశంలో నిన్ను ఏం చేస్తాడండి? నిన్ను నిశ్చయముగా ఆశ్రయించను. నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశ్రయించే కృప దేవుడు దయచేయను గాక. వాగ్దానం సహోదరుడా సహోదరి, ప్రతి ఒక్కరు కూడా దేవుడు నన్ను నిశ్చయంగా ఆశ్రయిస్తానని విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. అబ్రహాం నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఓపిక, యోసేపు నిరీక్షణ కలిగి ఉన్నాడు. తన శ్రమల్లో, తన కష్టాల్లో, ఇరుకుల్లో, నిందల్లో, అవమానంలో, జైలు బంధకాల్లో అన్నట్లు యోసేపు యెహోవా నిశ్చయం నన్ను ఆశ్రయిస్తున్న ఎదురు చూశాడు. ఎదురు చూశాడు కాబట్టి ఐగుప్తు దేశంలో గొప్ప ప్రధానమంత్రిగా చేశాడు దేవాది. అది ఆయన ఊహించలేదు, అటు జరిగిస్తాడు. అలాగే అబ్రహాము మృతతుల్యమైన శరీరంతో వృద్ధాప్యం అయిపోయినప్పుడు అబ్రహామాన్ని నిత్యంగా నీ కుమారుని ఇస్తానని ఇస్సాకుని దయచేసిన దేవుడు మన దేవుడు. అలాగే నిశ్చయంగా నీకు ఏదైతే ఇస్తాను దేవుడు వాగ్దానం చేశాడు, ఏదైతే నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టి అడుగుతున్నావో దేవుడు నిశ్చయంగా నీ కార్యం జరిగించి నిన్ను శాశ్వతంగా నిలబెట్టుకుంటాడు. కాబట్టి మనం యెహోవాను నిన్ను ఆశ్రయించాలి. నిశ్చయంగా మనం ఏం చేయాలంటే ప్రభు నిశ్చయంగా ఆశ్రయిస్తాడు. ఆయన నాకు ప్రామిస్ చేశాడు, ఆయన వాగ్దానం ఇచ్చాడు, నమ్మదగిన వాడని విశ్వాసం కలిగి ఉంటే నిశ్చయంగా నువ్వు ఆశ్రయించబడదువు, దీవించబడే కృప దేవుడు దయచేయను గాక. ఆమేన్. ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. మీ కొరకు ప్రార్థిస్తున్నాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభా, పరిశుద్ధ కృపగలవాడ, కనికరపుండ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎవరికి లేని దాని కృప మాకు దయచేసిన యేసయ్యా నీకు వందనాలు. మరొక నూతన దినం దయచేస్తూ ఈ దినమంతా రెక్కలు చండి, భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. మమ్మల్ని మా చేతి పనులు దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా, ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం, శాంతి, నెమ్మది దాచండి. ప్రతి బిడ్డ చుట్టూ మీకు కంచివ్వండి, మీకు ఆపుదల దాచండి ప్రభు. ఎవరైనా బలహీన బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీల బిడ్డలు ముట్టండి, జ్ఞాపకం చేసి షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్తో బాధ విడుదల దాచండి. అలాగే ప్రభు నాయన, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, అప్పులు బంధకాలను అన్నారో అప్పులు బంధకాల నుంచి విడుదల దాచండి. శాంతి సమాధానం దాచండి ప్రభు. మీ కృపలు మమ్మల్ని అందరినీ భద్రపరచండి, కాచి కాపాడి దీవించి ఆశ్రయించమని మిమ్మల్ని మీరు మహింపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరైతే ఇంకొన్ని ప్రభా పనులు లేక అలాగ ఉన్న మంచి పనులు, స్థిరమైన పనులు దాచండి అయ్యా, కార్యం చేయండి. మంచి పనులు ఇస్తే ఆ జీతాలకు బాధ యజమానులు నెలలా జీతాలు ఇచ్చేలాగా సహాయం చేయండి. ఇచ్చిన జీతం వ్యర్థం కాపోకుండా కష్టార్జితం ఆశ్రయించండి, దీవించండి. గర్భఫలాన్ని గర్భాలు తనండి, గర్భఫలాలు ఇచ్చి నార్మల్ వచ్చేలా సహాయం చేయండి. ఎవరైతే ఇంకను చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు వచ్చే కృప దయచేసి మీ కృప చూపించమని మిమ్మల్ని మహింపరు నిత్యమ వీళ్ళందరినీ దీవించు, ఆశ్రయించి కృప చూపించు. మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.